యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం వాళ్ళు వెళ్ళిపోయారు, వీళ్ళు కూర్చున్నారు అనే అంశంపై విశ్లేషణ. అసెంబ్లీ సమావేశాలు ఏ విధంగా మొదటి రోజు జరిగాయి అనే అంశం విషయానికి వస్తే, ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆయన 2 నిమిషాలే ఉన్నాడు అంట. ప్రతిపక్ష నేతగా హోదా ఇవ్వలేదు అని, మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వాలి అని, ప్రజాగళం విప్పాలి అని, మాకు ఖచ్చితంగా ప్రతిపక్ష హోదా ఇవ్వాల్సిందేనని డిమాండ్ చేసి వాళ్ళు అసెంబ్లీని బైకాట్ చేసి వెళ్లారు. అనంతరం గవర్నర్ ప్రసంగం జరిగింది. గవర్నర్ ప్రసంగం మొత్తం బడ్జెట్ సమావేశాల్లో రాష్ట్ర ఆర్థిక స్థితిగతుల గురించి, రాష్ట్ర ఆదాయాల గురించి, రాష్ట్ర నష్టాల గురించి, ఆ తర్వాత జరగబోయే భవిష్యత్తు ప్రణాళికల గురించి, ఆ తర్వాత వివిధ రకాలైన బడ్జెట్ విషయాల గురించి ఆయన క్షుణ్ణంగా చెప్పారు. అటు తర్వాత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అయితేనేమి, అటు తర్వాత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అయితేనేమి, అటు తర్వాత అధికార పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు అయితేనేమి, అందరూ కూడా అసెంబ్లీకి వచ్చినట్టు ఉంది. అటు తర్వాత ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు అంటూ ముఖ్యంగా అసెంబ్లీకి వచ్చినటువంటి మెయిన్ నాయకులలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, తర్వాత 11 మంది ఎమ్మెల్యేలు, అటు తర్వాత వాళ్ళు కూడా వచ్చినట్లు ఉంది. ఏది ఏమైనప్పటికీ ప్రస్తుత స్థితిగతుల ప్రకారం వాళ్ళు వచ్చి వెళ్లారు, వీళ్ళు కూర్చున్నారు అనే అంశం. అంటే ప్రజల యొక్క సమస్యలను, ప్రజల యొక్క బాగోగులను, ప్రజల యొక్క దృష్టిని, ప్రజల యొక్క ఆర్థిక పరిస్థితులను, ప్రజల యొక్క శాంతి భద్రతల గురించి, ప్రజల యొక్క అభివృద్ధి గురించి, పేదరిక నిర్మూలన గురించి, ఆ తర్వాత యువకులకు ఉపాధి కల్పించాలా అనే ఉద్దేశం గురించి, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి గురించి చర్చించాల్సిన అసెంబ్లీ వ్యర్థం అయ్యింది. ఎందుకు వ్యర్థమైందో, ఎక్కడ వ్యర్థమైందో ఇది ఆంధ్ర ప్రజానికమే గుర్తించాల్సి ఉంది. అసలు బడ్జెట్ సమావేశాలు అంటే, అసలు అసెంబ్లీ సమావేశాలు అంటే మీకు ప్రతిపక్ష హోదా లేదని వెళ్ళిపోవడమా? అటు తర్వాత ప్రతిపక్ష హోదా ఇచ్చేది ఎవరు? ప్రజలే కదా. ఈ విషయాన్ని గుర్తించకుండా గతంలో ప్రతిపక్ష హోదా ఇవ్వండి, నేను అసెంబ్లీకి రాను అని జగన్మోహన్ రెడ్డి ఆయన మంగుపట్టు పట్టి ఈ రోజు అసెంబ్లీకి వచ్చాడు. అంటే అధికార పార్టీ కావచ్చు, ఆ తర్వాత ప్రతిపక్ష హోదా ఉన్నా లేకున్నా కావచ్చు, ఎమ్మెల్యేగా గెలిపించినటువంటి పులివెందుల ఎమ్మెల్యేగా నేను గెలిపించినటువంటి పులివెందుల సమస్యల గురించి, పులివెందుల ఇబ్బందుల గురించి, పులివెందులలో భవిష్యత్తు ప్రణాళికల గురించి చర్చించాల్సి ఉంది. మా పులివెందుల స్థితిగతులను మీరు ఆలోచించండి అని అసెంబ్లీలో పోరాడే ఎమ్మెల్యే బైకాట్ చేసి వెళ్ళాడు. మళ్ళీ 60 రోజులకు అసెంబ్లీకి వస్తాడు అని ఇది కూడా పుకారు జరుగుతూ ఉంది. ఏది ఏమైనప్పటికీ ప్రజాస్వామ్యం అంటే, అసెంబ్లీ అంటే పోరాటం చేయడమే. అది ఎవరి కోసం? ప్రజల కోసం. మీ వ్యక్తిగత, ఆ తర్వాత మీ వ్యక్తిగత రాజకీయాల గురించి అసెంబ్లీని వాడుకుంటున్నారా? ఆ తర్వాత ఎవరు ఏ విధంగా అసెంబ్లీలో ప్రవర్తిస్తున్నారు అని ఆంధ్ర ప్రజానికం గుర్తిస్తున్నారా లేదా అని రాజకీయ నాయకులు ఆలోచిస్తున్నారా లేదా అన్నదే నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. నమస్తే.